Hi viewers, welcome back to our channel. Telangana రైతన్నలకు రైతు భరోసాకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. త్వరలోనే వారి ఖాతాల్లో rythu bharosa నిధులు జమ అవుతాయని మనకు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీడియో పైన మీ అభిప్రాయాలను అయితే కామెంట్ రూపంలో మాకు తప్పకుండా తెలియజేయండి. ఇక వీడియో విషయానికి వచ్చినట్లయితే రైతు భరోసాకు అవసరమైన నిధుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి భరోసా లభించినట్లు మనకు తెలుస్తుంది. సంక్రాంతి నుంచి అమలు చేస్తామని ప్రకటించినటువంటి పథకానికి నిధుల సమీకరణకు కొలిక్కి వచ్చినట్లు సమాచారం. రైతు భరోసాకు దాదాపు పదివేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ అయితే దాని ఆధీనంలో ఉన్నటువంటి భూమిని తనఖా పెట్టి పదివేల కోట్ల రూపాయల నిధు పదివేల కోట్ల రూపాయల రుణం తీసుకోవాలని సర్కారు నిర్ణయించినట్లు మనకు తెలుస్తుంది. ఈ పరి ఈ ప్రక్రియ ఏదైతే ఉందో కొలిక్కి వచ్చినట్లు ప్రభుత్వ వర్గాలు అయితే తెలుపుతున్నాయి. దాదాపు తొమ్మిది పాయింట్ ఆరు శాతం వార్షిక వడ్డీతో పదివేల కోట్ల రూపాయల అప్పు ఇవ్వడానికి ఐసిఐసిఐ బ్యాంకు ముందుకు వచ్చినట్లు మనకు తెలుస్తుంది. ఈ నెలాఖరులోగా రుణం అందవచ్చని, జనవరి నుంచి అమలు చేసే rythu bharosa పథకానికి ఆ సొమ్మును ఉపయోగించే అవకాశాలు ఉన్నాయని ప్రభుత్వ వర్గాలు అయితే తెలుపుతున్నాయి. కోకాపేట రాయదుర్గంలోని ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని తనఖా పెట్టి అప్పు తీసుకోవాలని సర్కారు భావించినట్లు మనకు తెలుస్తుంది. ఈ మేరకు రిజర్వ్ బ్యాంక్ కూడా ప్రతిపాదన పంపింది. ఆడిటింగ్ పూర్తయిన వెంటనే అప్రూవల్ తీసుకొని పదివేల కోట్ల రూపాయల రుణం తీసుకొని దాని ద్వారా rythu bharosa నిధులను రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. సంక్రాంతికి అయితే rythu bharosa నిధులు రైతుల ఖాతాలో జమ అవుతాయని మనకు విశ్వసనీయ వర్గాల నుండి సమాచారం అయితే తెలుస్తుంది. సో ఇది వీడియో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you. నమస్తే.